ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో మరి ఒక భక్తుడు షిరిడీ విడిచి స్వగ్రామము వెళ్ళుటకు బాబా అనుమతి గూర్చి మరి ఒక ఉదాహరణను చదువుకుందాము. బొంబాయి నుండి ఐరోపా దేశస్థుడు ఒకడు బాబా దర్శనార్థము షిరిడీ వచ్చెను. బాబా ముందు మోకరిల్లి వారి చేతిని ముద్దాడవలెనను కోరికతో అతను 3 సార్లు మసీదులో ప్రవేశించుటకు వచ్చెను. కానీ బాబా అతనిని మసీదులోనికి ప్రవేశించుటకు అనుమతించలేదు. మసీదు ముందు గల బహిరంగ ఆవరణలో కూర్చుని మాత్రమే తనను దర్శించుకొనవచ్చుననిరి. అందరి ముందు బాబా అతనిని మసీదులోనికి ప్రవేశించవద్దు అనిరి. అది అతనికి అందరిలోనూ జరిగిన అవమానముగా భావించి వెంటనే షిరిడీ విడిచి వెళ్ళవలెను అని నిశ్చయించుకొనెను. అలా నిశ్చయించుకొన్న తరువాత అతను బాబా దగ్గర సెలవు పొందుటకు వచ్చెను. బాబా అతనితో, తొందరపడవద్దు, ఈ రోజుకు షిరిడీలోనే ఉండి మరుసటి రోజు ఉదయము బయలుదేరమని చెప్పెను. తక్కిన వారు కూడా బాబా ఆదేశమును పాటించమని సలహా ఇచ్చిరి. ఆ సలహాలను ఖాతరు చేయక అతను టాంగా నెక్కి షిరిడీ నుండి బయలుదేరెను. మొదట గుర్రములు బాగుగానే పరిగెత్తినవి. కొద్ది దూరము వెళ్ళిన తరువాత ఒక సైకిలు అతని టాంగాకి ఎదురుగా వచ్చెను. దానిని చూసి అతని గుర్రములు బెదిరినవి. టాంగా తలక్రిందులయ్యెను. ఆ పెద్ద మనిషి కిందపడి రోడ్డుపై కొంత దూరము ఏడ్వబడెను. ఫలితముగా కోపర్గాంలో ఆసుపత్రి పాలయ్యెను. ఇటువంటి అనేక సంఘటనల మూలమున బాబా ఆజ్ఞానుసారము పోవువారు సురక్షితముగా ఉందురు అని అందరూ గ్రహించిరి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.